నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ఈ దేశాన్ని ప్రేమించేటోళ్ళందరికీ ఒక ప్రశ్న, మన ఇల్లు సురక్షితంగా ఉందని మీరు అనుకుంటున్నారా? ఒక్కసారి నేను చెప్పబోయే విషయం వినండి. గత ఏడాది జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఒక విచిత్రమైన నిర్ణయం వెలువడ్డది. మన భాగ్యనగర పురపాలక సంస్థ జిహెచ్ఎంసి అక్రమంగా చొరబడిన రోహింగ్యాల జనన మరణాలను యుఎన్హెచ్సిఆర్ ట్యాగ్లతో రికార్డు చేయాలని నిర్ణయించింది. పాలకుల దృష్టిలో ఇది కేవలం ఒక ట్రాకింగ్ మాత్రమే కావచ్చు, కానీ ఒక్క విశ్లేషకుడిగా నేను చెప్తున్నా, ఇది మన వ్యవస్థలోకి శత్రువును అధికారికంగా దొడ్డిదారి కలిగించడం. ఒక్కసారి ఆలోచించుర్రి, అక్రమంగా సరిహద్దులు దాటి వచ్చినోడు చొరబాటుదారుడవుతాడు. వాడికి మన మున్సిపల్ రిజిస్టర్లో స్థానం ఎందుకు? ఈరోజు వాడి పుట్టుకను మన రికార్డుల్లో నమోదు చేస్తే రేపు అదే కాగితం చూపించి వాడు ఈ గడ్డ మీద హక్కును క్లెయిమ్ చేయడా? ఇది నిశ్శబ్దంగా జరుగుతున్న జనగణన కుట్ర కాదా? బాలాపూర్, పహాడి షరీఫ్ లాంటి ప్రాంతాల్లో వేల సంఖ్యలో ఉన్న వీరికి ఇప్పుడు అధికారిక గుర్తింపు ఇవ్వడం వెనుక ఉన్న అసలు రహస్యమే. వీరు మన పౌరులకు దక్కాల్సిన విద్య, వైద్యం, రేషన్ కార్డులను నకిలీ పద్ధతుల్లో దోచుకుంటున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఒక ట్యాగ్ ఇచ్చి గౌరవిస్తా ఉన్నది. అంటే మన ఇంట్లోకి దొంగచాటుగా దూరిన వారికి మనమే ఆధార్ కార్డు ఇచ్చినట్టు కాదా ఇది? నాడు మన పూర్వీకులు ఈ గడ్డను రక్షించడానికి రక్తం చిందించారు. ప్రాచీన భారతదేశంలో విద్య, సంస్కృతి పరిమళించిన ఈ నేల మీద నేడు అరాచక శక్తులు పెరుగుతుంటే మనం మౌనంగా ఉండాలా? ఈ ట్యాగింగ్ వ్యవస్థ అనేది ఒక విషవలయం. ఇది వారిని పంపేయడానికి కాదు, వారిని ఇక్కడే పాతుకుపోయేలా చేయడానికి వేసిన వ్యూహం. గుర్తుంచుకోవట్లేదు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆ మనుషుల మధ్య పరాయి సంస్కృతి కలిగిన చొరబాటుదారులు చేరితే రేపు మన అస్తిత్వానికే ప్రమాదం. మనకు కావాల్సింది వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం కాదు, వారిని వారి దేశాలకు పంపించి మన నగరాన్ని, మన ధర్మాన్ని రక్షించుకోవడం. సమయం మించిపోతుంది. అక్రమ పద్ధతుల్లో మన రికార్డులోకి చేరుతున్న ప్రతి పేరు మన భద్రతకు తూట్లు పొడుస్తూనే ఉంటాయి. మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది, గలమెత్తాల్సినటువంటి సమయం ఇది. మన గడ్డ మీద మనమే పరాయి వాళ్ళం కాకముందే ఈ అక్రమ చొరబాటుదారులను అడ్డుకుందాం. భారత్ మాతాకి జై. Jai Hind.